భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వం ఇంద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదా పాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరాపవోం. హరి ఓం. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతేంద్రచాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువో.
ఫస్ట్ వెనక్కి పెట్టు.
ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం చంద్రచాగ్నిశ్చ రాష్ట్రం ధారయత.
అమ్మ కొంచెం పైకి చూపించరా.
మీరేమో ఇలా
మా అమ్మ కొంచెం పైకి. ఓకే.
ఒంగోలులో ఎన్ని ఉన్నాయి హోమియోపతి? ఈరోజు యూనికేర్ హోమియోపతి హాస్పిటల్ని ఇక్కడ ఓపెన్ చేసుకున్నాం. యూనికేర్ అనేది కూడా ఒక బ్రాండ్. అది ఆల్రెడీ హైదరాబాదు, అదేవిధంగా కొన్ని మిర్యాలగూడ, నరసరావుపేట ఆల్రెడీ ప్లేసెస్లో ఉంది. ఎందుకంటే ఇంగ్లీష్ మెడిసిన్స్తో పాటు హోమియోపతిని కూడా ఈరోజు చాలామంది కూడా ఉపయోగిస్తూ ఉన్నారు. ఏ అయినా కూడా మేజర్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈరోజు ఎక్కువ పా పార్ట్ గ్యాస్ ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే నీ పెయిన్స్ కానీ, ఇలాంటి వాటికి అన్నిటికి కూడా హోమియోపతి మెడిసిన్స్ కూడా వాడటం జరుగుతూ ఉంది. కాబట్టి మన ఒంగోలులో కూడా యూనిక్ కేర్ వాళ్ళు ఒక మంచి ఉద్దేశంతో మన ఒంగోలులో కూడా పెట్టారు, అందుబాటులోకి తీసుకొచ్చారు. చాలా సంతోషం. వాళ్ళకి మనస్ఫూర్తిగా మన ఒంగోలు ప్రజల తరఫున వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నా. తప్పకుండా కూడా ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తూ, అదేవిధంగా శ్రీనివాస్ చారి, గోపాలకృష్ణాచారి వీళ్ళిద్దరు కూడా దీనికి ఇన్వెస్ట్ చేసి కూడా పెట్టారు. వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా నా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాను. Thank you. ముందు ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకి ఏదైతే జర్నలిస్టులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా కాంట్రిబ్యూట్ చేయడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఒక మంచి ఉద్దేశంతో మనకు ఒంగోలులో పెట్టారు. అందులో ఒంగోలులో కూడా ఈ అరవై అడుగుల రోడ్లో అన్ని ప్రాబ్లమ్స్, అన్ని హాస్పిటల్స్ ఉండే ఏరియా, అలాంటి ఏరియాలో పెట్టుకోవడం కూడా చాలా సంతోషం అని చెప్పి కూడా తెలియజేస్తూ వాళ్ళకి నా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాను.
నా పేరు గోపీకృష్ణాచారి, M D, Unicare Pharma, Unicare Homeopathy Limited Private Limited. Ongole మరియు పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు నమస్కారాలు. మేము రీసెంట్గా వన్ ఇయర్ సందర్భంగా మూడో బ్రాంచ్ ఇక్కడ ఒంగోలు ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చాము, సిక్స్టీ ఫీట్ రోడ్లో. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఇంకోటి, ఈ బ్రాంచ్ మాకు మూడు బ్రాంచీలు ఉన్నాయి. ఒకటి నరసరావుపేట, మిర్యాలగూడ, ఇప్పుడు వచ్చేసి ఒంగోలు ప్రాంతానికి అందుబాటులోకి తీసుకొచ్చాము. సేమ్ టైం వచ్చేసి మా దగ్గర ట్రీట్మెంట్ ఫస్ట్ కన్సల్ట్ అయిన వాళ్ళకి కన్సల్టెన్సీ ఫీజు ఏమీ లేదు. సేమ్ టైము మా దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్న పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి సిక్స్ మంత్స్ వరకు ఫ్రీగా ట్రీట్మెంట్ చూడబడును. Same time six months free treatment చేయబడును. అన్ని అన్ని ఓకే. ఇంకోటి ఏంటంటే, మాకు వెన్నంటూ ఉండే జర్నలిస్టులకి మా వంతు ఏదో ఒకటి చేయాలని, వాళ్ళ వాళ్ళను వాళ్ళు కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరు ట్రీట్మెంట్ యూనికేర్ హోమియోపతిలో తీసుకుంటే ఫిఫ్టీ పర్సెంటేజ్ రాయితీ ఇవ్వబడును. సో ఈ సదవకాశాన్ని ఒంగోలు ప్రజలు మరియు ఒంగోలు పట్టణ మరియు ప్రాంత ప్రజలు, ఆ జిల్లా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. అండ్ ఎమ్మెల్యే గారికి, మేయర్ గారికి మా ధన్యవాదాలు, మా కౌన్సిలర్ గారికి మా ధన్యవాదాలు.
ఇక్కడ యూనికేర్ హోమియోపతి నూతనంగా ప్రారంభించడం జరుగుతుంది. అండ్ ట్రీట్మెంట్ పరంగా వస్తే మనం యూనికేర్ హోమియోపతిలో ప్రతి ఒక్క సమస్యకి కాన్స్టిట్యూషనల్ పద్ధతిలో ట్రీట్మెంట్ అందిస్తున్నాము. సైడ్ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా హోమియోపతిలో కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ పద్ధతి కేవలం రోగి యొక్క లక్షణాలను తీసుకోకుండా రోగి యొక్క మానసిక లక్షణాలను బట్టి, శారీరక తత్వాన్ని బట్టి మెడిసిన్స్ అనేవి ఇస్తూ ఉంటాము. దానివల్ల ఏమవుతుందంటే రూట్ కాజ్ లెవెల్ ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది ఇక్కడ. కంప్లీట్లీ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఒంగోలు ప్రజలందరూ, ఒంగోలు జిల్లా ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీ పేరు మీ పేరు
ఎమ్మెల్యే గారికి, మేయర్ గారికి, వార్డ్ కౌన్సిలర్ గారికి ధన్యవాదాలు ఇక్కడికి విచ్చేసినందుకు.
మీ పేరు మీ పేరు మీ.
పేరు డాక్టర్ అష్రఫ్ మదీనా.